ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకు అందించే వార్తా వాహిని కార్యక్రమానికి స్వాగతం.
జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ నవంబర్ 26 ముంబై ఉగ్రదాడుల సూత్రధారి తహవూర్ రాణాను ఈ నెల 10వ తేదీన భారత్కు తీసుకొచ్చింది. ఢిల్లీ విమానాశ్రయానికి చేరుకున్న రాణాను ఎన్ఐఏ తీహార్ జైలుకు తరలించింది. తీహార్ జైలు నుంచి దృశ్య మాధ్యమ విధానం ద్వారా పోలీసులు ఎన్ఐఏ కోర్టు ముందు ఆయన్ను ప్రవేశపెట్టగా కోర్టు జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. తహవూర్ రాణా కేసులో విచారణ కోసం కేంద్ర ప్రభుత్వ న్యాయవాది నరేంద్ర మాన్ను ప్రత్యేక పబ్లిక్ ప్రాసిక్యూటర్గా నియమిస్తూ కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఒక గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. కాగా అమెరికా నుంచి తహవూర్ రాణాను తిరిగి రప్పించే ప్రక్రియ విజయవంతంగా పూర్తయిందని అంతకుముందు ఒక ప్రకటనలో ప్రభుత్వం పేర్కొంది.
దేశంలో చిరు వ్యాపారులను ప్రోత్సహించే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రధానమంత్రి ముద్రా యోజన ఈ నెల 8వ తేదీతో 10 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా ఢిల్లీలో ప్రధానమంత్రి లబ్ధిదారులతో మాట్లాడుతూ ప్రధానమంత్రి ముద్రా యోజన అనేక మందికి వ్యవస్థాపక నైపుణ్యాలను ప్రదర్శించేందుకు అవకాశాలను కల్పించిందని అన్నారు. ఈ పథకం కింద పూచికత్తు లేకుండా ఇప్పటి వరకు 33 లక్షల కోట్ల రూపాయల రుణాలు అందించామని ప్రధానమంత్రి పేర్కొన్నారు. ఉపాధి కల్పనకు, గణనీయమైన ఆర్థిక అభివృద్ధికి ఇది ఎంతగానో దోహదపడిందని, తద్వారా సామాన్య పౌరుల ఆదాయాలు పెరిగాయని తెలిపారు. గత 10 ఏళ్లలో ఈ పథకం కింద దాదాపు 52 కోట్ల రూపాయలకు పైగా రుణాలు మంజూరయ్యాయని ప్రధానమంత్రి తెలుపుతూ,
उस योजना की सफलता और लोगों पर भरोसा, और इसमें दोनों चीजें दिखती है। आप सबको बहुत शुभकामनाएं और मेरी आपसे अपेक्षा रहेगी कि जैसे आप 5-10 लोगों को रोजगार देते हैं, वैसे 5-10 लोगों को मुद्रा योजना लेकर के कुछ अपना काम करने के लिए प्रेरित कीजिए, उनको हिम्मत दीजिए, ताकि उनको एक विश्वास बनेगा। और देश में 52 करोड़ लोन दिए गए और इसलिए मैं कहता हूं और हमारी युवा पीढ़ी को हम तैयार करें कि भाई आप खुद शुरू करो, बहुत कुछ फायदा होगा। और फिर कुछ लोग स्टेज पर आकर के अपना जो राशन कार्ड होते थे और वो सब सरकार में वापस जमा कराते थे।
పార్లమెంట్ ఆమోదం పొందిన వక్ఫ్ సవరణ చట్టం 2025 ఈ నెల 8వ తేదీన దేశవ్యాప్తంగా అమల్లోకి వచ్చింది. ఈ మేరకు మైనార్టీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ నోటిఫికేషన్ జారీ చేసింది. ఇటీవల పార్లమెంట్ ఉభయ సభలు ఈ బిల్లును ఆమోదించగా అనంతరం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదముద్ర వేశారు. దీంతో వక్ఫ్ సవరణ బిల్లు చట్టంగా మారింది. ఈ నేపథ్యంలో ఈ చట్టాన్ని అమల్లోకి తీసుకొస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసింది. మరోవైపు వక్ఫ్ సవరణ చట్టం రాజ్యాంగ చెల్లుబాటును సవాలు చేస్తూ దాఖలైన పిటిషన్లను సుప్రీంకోర్టు ఈ నెల 16వ తేదీన విచారించనుంది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సంజీవ్ ఖన్నా, న్యాయమూర్తులు సంజయ్ కుమార్, కెవి విశ్వనాథన్లతో కూడిన ధర్మాసనం ఈ కేసులను విచారించనుంది. వక్ఫ్ సవరణ చట్టంపై సుప్రీంకోర్టులో ఇప్పటికే అనేక పిటిషన్లు దాఖలయ్యాయి.
భారతీయ రిజర్వు బ్యాంక్ ఆర్బీఐ రెపో రేటును వరుసగా రెండోసారి సవరించింది. రెపో రేటుపై 0.25% తగ్గిస్తూ నిర్ణయం తీసుకుంది. దీంతో వడ్డీ రేట్లు 6.25% నుంచి 6 శాతానికి తగ్గాయి. ఈ మేరకు ద్రవ్య పరపతి విధాన కమిటీ నిర్ణయాలను ఆర్బీఐ గవర్నర్ సంజయ్ మల్హోత్రా ఈ నెల 9వ తేదీన ముంబైలో వెల్లడించారు. రెపో రేటు తగ్గింపు నిర్ణయానికి మానిటరీ పాలసీ కమిటీ ఏకగ్రీవంగా ఆమోదం తెలిపిందన్నారు. 2025-26 ఆర్థిక సంవత్సరంలో వృద్ధి రేటు 6.5 శాతంగా నమోదయ్యే అవకాశం ఉందని ఆర్బీఐ గవర్నర్ పేర్కొంటూ,
The Reserve Bank's journey over the last 9 decades is closely intertwined with the nation's development and progress. As a custodian of monetary and financial stability, the Reserve Bank has evolved itself over the years into a full-service central bank with varied functions facilitating a market economy. Indeed, a very, very long journey full of accomplishments and achievements, something which every RBI is proud of and something I believe the whole of India and its citizens are also proud of, posing new headwinds for global growth and inflation.
Petrol డీజిల్పై excise డ్యూటీని పెంచుతూ కేంద్ర ప్రభుత్వం ఏప్రిల్ 8న నిర్ణయం తీసుకుంది. లీటరుపై 2 రూపాయలు ఎక్సైజ్ డ్యూటీని పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసింది. ఫలితంగా ఎక్సైజ్ డ్యూటీ పెట్రోల్పై 13 రూపాయలకు, డీజిల్పై 10 రూపాయలకు చేరింది. మరోవైపు పెట్రోల్, డీజిల్ రిటైల్ ధరలలో ఎలాంటి మార్పు ఉండదని, ఈ పెంపుతో వినియోగదారులపై ప్రభావం పడబోదని స్పష్టం చేసింది. ఈ భారాన్ని చమురు మార్కెటింగ్ సంస్థలే భరిస్తాయని కేంద్ర పెట్రోలియం, సహజవాయువుల మంత్రిత్వ శాఖ సామాజిక మాధ్యమం ద్వారా వెల్లడించింది.
తిరుపతి, పాకాల, కాట్పాడి మధ్య 104 కిలోమీటర్ల మేర డబ్లింగ్ పనులకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపిందని కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. ఢిల్లీలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన ఈ నెల 9వ తేదీన జరిగిన మంత్రివర్గ సమావేశ నిర్ణయాలను ఆయన పాత్రికేయులకు వివరించారు. 1332 కోట్ల రూపాయలతో డబ్లింగ్ పనులు జరుగుతున్నాయని చెప్పారు. తిరుపతి, పాకాల, కాట్పాడి డబ్లింగ్ పనులతో 400 గ్రామాల్లోని 14 లక్షల మంది జనాభాకు లబ్ధి చేకూరుతుందని కేంద్ర మంత్రి వివరిస్తూ,
रायलसीमा रीजन पूरा क्षेत्र में इस प्रोजेक्ट से बेनिफिट मिलेगा। Electronics manufacturing, cement manufacturing, steel industries, इन सब का बेनिफिट मिलेगा। दो डिस्ट्रिक्ट आंध्रा की चित्तूर और तिरुपति और तमिलनाडु में वेल्लूर, इन तीन डिस्ट्रिक्ट्स को डायरेक्ट इस प्रोजेक्ट का बेनिफिट मिलेगा। प्रोजेक्ट में 17 मेजर ब्रिजेस हैं और 327 माइनर ब्रिजेस हैं, 7 फ्लाईओवर्स हैं, 30 अंडरपासेस हैं, 104 किलोमीटर की रूट लेंथ है।
అలాగే సాగునీటి సరఫరా వ్యవస్థ ఆధునీకరణ కింద కమాండ్ ఏరియా ఆధునీకరణ, అభివృద్ధి, నీటి నిర్వహణ పథకానికి ఆమోదం తెలిపిందని చెప్పారు. 1878 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో 6 లైన్ల జిరాక్పూర్ బైపాస్ నిర్మాణానికి కూడా మంత్రివర్గం ఆమోదం తెలిపిందని అశ్విని వైష్ణవ్ వెల్లడించారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించిన బిల్లులను గవర్నర్ రిజర్వ్ చేయడం చట్టవిరుద్ధమని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించిన 10 బిల్లులకు గవర్నర్ ఆర్ఎన్ రవి ఆమోదం తెలపకపోవడంతో ఈ అంశంపై తమిళనాడు ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. దీనిపై న్యాయమూర్తులు justice JB Pardiwala, justice R మహదేవన్ల నేతృత్వంలోని సుప్రీంకోర్టు ధర్మాసనం విచారణ చేపట్టింది. గవర్నర్ చట్టవిరుద్ధంగా వ్యవహరించారని తీర్పు వెలువరించింది. రాజ్యాంగంలోని ఆర్టికల్ 200 ప్రకారం గవర్నర్కు అనుమతిని నిలిపివేసే అధికారం లేదని, మంత్రిమండలి సలహా మేరకు వ్యవహరించాలని స్పష్టం చేసింది. వెంటనే ప్రభుత్వం ప్రతిపాదించిన 10 బిల్లులకు గవర్నర్ ఆమోదం తెలపాలని ఆదేశించింది.
ఆంధ్రప్రదేశ్లోని వైఎస్సార్ కడప జిల్లా గండికోటను కేంద్ర గనుల మంత్రిత్వ శాఖ కార్యదర్శి విఎల్ కాంతారావు ఈ నెల 10వ తేదీన పరిశీలించారు. అనంతరం ఆంధ్రప్రదేశ్లో భౌగోళిక కార్యకలాపాలు అనే అంశంపై ఆయన వివిధ శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రాచీన భౌగోళిక చారిత్రక వారసత్వానికి చిహ్నంగా నిలిచిన గండికోటను ప్రపంచ పర్యాటక ప్రాంతంగా మార్చేందుకు అవకాశం ఉందని కేంద్రం తెలిపిందన్నారు. అరుదైన శిలా సంపద, సహజ వనరులతో ఉన్న గండికోటను ప్రముఖ పర్యాటక స్థానంగా మలిచేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. గ్రాండ్ కాన్యన్ ఆఫ్ ఇండియాగా పేరుగాంచిన గండికోట లోయకు ఐక్యరాజ్యసమితి విద్య, విజ్ఞాన, సాంస్కృతిక సంస్థ యునెస్కో గుర్తింపు కోసం ఇక్కడ వనరులు, భౌగోళిక పరిస్థితులు, సాంస్కృతిక పరిస్థితులను పరిశీలించి నివేదిక ఇవ్వనున్నామని చెప్పారు.
దేశవ్యాప్తంగా వంటగ్యాస్ సిలిండర్ ధరలను పెంచుతూ కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. గృహావసరాలకు వినియోగించే 14 కిలోల ఎల్పీజీ గ్యాస్ సిలిండర్ ధరను 50 రూపాయలు పెంచుతున్నామని కేంద్ర పెట్రోలియం సహజవాయువుల శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి వెల్లడించారు. పెరిగిన ధరలు ఉజ్వల పథకం సాధారణ వినియోగదారులకు వర్తింపచేస్తున్నామని కేంద్ర మంత్రి పేర్కొంటూ,
LPG will increase by 50 rupees. In other words, from 500 it will go up to 550 and the other one will go up from 803 to 853. Therefore, the excise duty that you have seen increase is not to go on to the consumer on petrol and diesel. As I kept telling you, that excise increase is intended to compensate the oil marketing companies for the 43,000 crore that they have incurred as a loss on the gas part of it. Now you will say, what will happen to petrol and diesel? As I told you, the inventories that they are carrying are 45 days old. The inventories are very clearly at a much higher price.
కులగణన, ఆర్థిక, సామాజిక సమీక్షపై రూపొందించిన నివేదికను కర్ణాటక ప్రభుత్వం ఆమోదించింది. బెంగళూరులో ఈ నెల 11వ తేదీన నిర్వహించిన మంత్రివర్గ సమావేశంలో ఈ మేరకు తీర్మానం చేశారు. ఈ నివేదికపై తుది నిర్ణయం తీసుకునేందుకు ఈ నెల 17న ప్రత్యేక మంత్రివర్గ సమావేశాన్ని నిర్వహిస్తామని కర్ణాటక ముఖ్యమంత్రి సిద్దరామయ్య ప్రకటించారు. 2015లో కర్ణాటక వెనుకబడిన వర్గాల కమిషన్ జస్టిస్ కాంతరాజా నేతృత్వంలో కులగణన చేపట్టగా ఈ సమాచారం ఆధారంగా కె జయప్రకాష్ హెగ్డే నేతృత్వంలో పూర్తిస్థాయి నివేదిక తయారు చేసి గత ఏడాది ప్రభుత్వానికి సమర్పించారు.
పద్మ అవార్డులు 2026 నామినేషన్ల ప్రక్రియను హోంమంత్రిత్వ శాఖ ప్రారంభించింది. 2026 గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రకటించనున్న ఈ పురస్కారాలకు 2025 జూలై 31 లోపు నామినేషన్లు, సిఫార్సులను పంపాలని ఈ నెల 11న ఒక అధికార ప్రకటనలో పేర్కొంది. వాటిని Rashtriya Puraskar portal awards.gov.in ద్వారా స్వీకరిస్తామని తెలిపింది. మరిన్ని వివరాలు హోంమంత్రిత్వ శాఖ వెబ్సైట్ mha.gov.inలో, పద్మ అవార్డుల పోర్టల్ padmaawards.gov.inలో అందుబాటులో ఉన్నాయని అధికారులు వెల్లడించారు. ప్రతి సంవత్సరం ప్రదానం చేసే పద్మవిభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ అవార్డులు దేశ అత్యున్నత పౌర పురస్కారాలు.
Vijayawada ప్రాంతీయ పాస్పోర్ట్ నూతన కార్యాలయాన్ని కేంద్ర విదేశాంగ శాఖ సహాయ మంత్రి కీర్తివర్ధన్ సింగ్ ఈ నెల 8వ తేదీన ప్రారంభించారు. Vijayawada పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్తో కలిసి కేంద్ర మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ పాస్పోర్ట్ సేవా కేంద్రం ద్వారా ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తున్నామని, సేవలను మరింత సరళతరం చేశామని చెప్పారు. రాజధాని అమరావతిలో విదేశాంగ శాఖ ప్రాంతీయ పాస్పోర్ట్ కార్యాలయం ఏర్పాటు చేయనున్నామని తెలిపారు. యువత అవసరాలను దృష్టిలో ఉంచుకుని ఈ పాస్పోర్ట్ అందుబాటులోకి తెచ్చామని ఆయన తెలియజేస్తూ,
It's our endeavor that any applicant who comes and applies for a passport, we can ensure the service to him in a smooth and seamless manner. That's why we have passport printing facilities also in the same building, in the same complex. And we are trying to do all our regional passport offices throughout the country. And along with the passport offices, we are also introducing the new electronic passport PSP 2 version. Now people will not have to stand in lines. We are utilizing the full power of the information technology today.
Andhra Pradesh రాజధాని అమరావతి నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం 4,285 కోట్ల రూపాయలను విడుదల చేసింది. రాజధానిలో నిర్మాణ పనుల కోసం ప్రపంచ బ్యాంకు, ఆసియా అభివృద్ధి బ్యాంకు నిధుల నుంచి 25% నిధులను మంజూరు చేసింది. కేంద్ర ప్రభుత్వ వాటా 750 కోట్ల రూపాయలను కలిపి మొత్తం 4,285 కోట్ల రూపాయలను విడుదల చేసింది. అమరావతిలో పనులు ప్రారంభమవుతున్నందున 25% నిధులు ముందస్తుగా ఇవ్వాలని రాజధాని ప్రాంత అభివృద్ధి ప్రాధికార సంస్థ CRDA కోరిన నేపథ్యంలో కేంద్రం ఈ నిధులను విడుదల చేసింది.
తెలంగాణలోని హైదరాబాద్ గచ్చిబౌలిలో 3 రోజుల పాటు జరిగిన అగ్నిమాపక సలహా మండలి 45వ సమావేశం ఈ నెల 11న ముగిసింది. ఈ సందర్భంగా 44వ సమావేశంలో ఏర్పాటైన 9 ఉపసంఘాల నివేదికల్ని తాజాగా ఆమోదించారు. తెలంగాణ అగ్నిమాపక సేవల శాఖ అనుసరిస్తున్న ఆన్లైన్ రోజువారీ స్థితి నివేదిక DSR విధానాన్ని జాతీయ స్థాయిలో అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో అమలు చేయాలని నిర్ణయించారు. ఈ మేరకు కేంద్ర హోం వ్యవహారాల శాఖ నేతృత్వంలోని SFAC నిర్ణయం తీసుకుంది. అగ్నిమాపక కేంద్రాలు రోజువారీ వివరాల నమోదు ప్రక్రియను క్రమబద్ధీకరించడంతో పాటు బాహ్య, అంతర్గత సేవల డిజిటలైజేషన్కు సంబంధించిన ఈ నమూనాను కేంద్ర అగ్నిమాపక సేవలు, పౌర రక్షణ, home guards director general Vivek Srivastava నేతృత్వంలోని ఈ సమావేశం ఆమోదించింది. అలాగే 15వ ఆర్థిక సంఘం నిధులతో రాష్ట్రాల్లో అగ్నిమాపక సేవల విస్తరణకు, ఆధునీకరణ కోసం కేంద్ర హోంశాఖ కేటాయించిన 5,000 కోట్ల రూపాయల నిధులతో చేపట్టిన పనుల పురోగతిపై ఈ సమావేశంలో చర్చించారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెల 11వ తేదీన తన పార్లమెంటు నియోజకవర్గమైన ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో పర్యటించారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి 3,880 కోట్ల రూపాయలతో నిర్మించనున్న 44 ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశారు. అనంతరం వారణాసి నగరంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొన్నారు. తొలుత మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే దంపతులకు నివాళులర్పించి వారు అందించిన సేవలను గుర్తు చేసుకున్నారు. అనంతరం ప్రధానమంత్రి మాట్లాడుతూ కాశీ గత 10 ఏళ్లలో ఎంతగానో అభివృద్ధి సాధించిందని చెప్పారు. ఈ నగరం ఇప్పుడు పూర్వాంచల్ ప్రాంతానికి ఆరోగ్య రాజధానిగా మారిందన్నారు. 70 ఏళ్లు నిండిన వారికి ఉచితంగా చికిత్స అందించడానికి ఆయుష్మాన్ వయోవందన కార్డులు పంపిణీ చేస్తున్నామని, అత్యధికంగా వారణాసిలో 50,000 మందికి ఈ కార్డులు ఇచ్చామని తెలిపారు.
ఖేలో ఇండియా పథకం ద్వారా రాష్ట్రంలో క్రీడలకు వసతులు కల్పించేలా నిధులు కేటాయించాలని కేంద్ర క్రీడాశాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయను రాష్ట్ర క్రీడాశాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి కోరారు. హైదరాబాద్లోని కన్హా శాంతివనంలో స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో నిర్వహించిన చింతన్ శిబిర్ సమావేశంలో రాంప్రసాద్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాయచోటిలో క్రీడా సముదాయ నిర్మాణం కోసం 42.62 కోట్లు కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. అలాగే ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం ఆధునికీకరణకు 27.48 కోట్లు కేటాయించాలని, రాయచోటిలో జిల్లా స్థాయి ఖేలో ఇండియా హాకీ కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని కోరారు. ఇంతవరకు ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకు అందించే వార్తావాహిని కార్యక్రమం విన్నారు. వ్యాఖ్యానం why Balakrishna, yes Manisri. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.